ఈనాటి పోచమ్మ వర్గానికి సన్మానించవలసిందిగా మహేందర్ గారిని కోరుతా ఉన్నాను.
మనకు మెంబర్స్ మరియు బాడీ మెంబర్స్ మరియు అలాగే దేవస్థానం కోసము కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీకి విచ్చేసినటువంటి మన అన్న మహేంద్రన్న గారికి, అలాగే శివాలయం అలాగే సాయిబాబా టెంపుల్ చైర్మన్ గారికి మరియు నూతనంగా ఎన్నికైన డైరెక్టర్లందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చెప్పుకుంటూ నా వంతు కృషిగా సహాయ సహకారాలు ఎల్లవేళ గుడి సేవ చేస్తారని, సహాయ సహకారాలు అందిస్తారని మనవి చేసుకుంటూ ఈ యొక్క నాకు అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చేసినటువంటి మహేందర్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఏం లేదన్నా, ఇక్కడ సమస్య ఒకటి, పోచమ్మ గుడికి ఎన్నో నాళ్ళ నుంచి అందరి యొక్క కోరిక, దీనికి గోపురం లేదు. ఈ గోపుర నిర్మాణంకు మీరు సహకరించి కొంచెము దేవాదాయ శాఖ మంత్రి తరఫున కానీ ఏదైనా ఫండ్ నుంచి కానీ ఏదైనా కొంచెం ఇప్పించినట్టయితే గోపురం తయారవుతుంది. అలాగే పక్క పోటీ కూడా వీళ్ళు ఇంతకుముందు ఆ పక్కన ఉన్నటువంటి ఇల్లు కూడా అమ్ముతానని దానికి కూడా ఏమైనా వారితో సంప్రదించి తగిన నిధులు కొంచెం చేకూర్చినట్టు చేసినట్టయితే పోచమ్మ దేవస్థానానికి కొంచెం మంచి వైభవంగా ఉంటుంది. చాలా యొక్క ప్రత్యేకత కలిగినటువంటి తల్లి. వీరి ఇక్కడ యొక్క పూజారి కూడా నిత్యము అమ్మవారిని యొక్క వారి యొక్క అలంకరణలో చాలా కీలకంగా వండుకుంటూ అమ్మవారికి శ్రేష్ఠ కలిగించే విధంగా పూజలు చేస్తూ ఉంటారు. దయచేసి ఈ విన్నపాన్ని గ్రహించాల్సిందిగా అన్నగారికి మనం చేస్తా ఉన్నాం.
ఈ యొక్క టెంపుల్ అభివృద్ధి కొరకు ఆ యొక్క ఆలయ కమిటీ నిర్విరామంగా కృషి చేయాలని చెప్పి ఇంతకుముందు దీనికి ఒక పేరు ఉండేది.
హలో
ఈ టెంపుల్కు నియమించబడ్డ ఏదైతే కమిటీ ఉండేనో కేవలం వాళ్ళ స్వార్థం కొరకు మాత్రమే పనిచేసిందనేది ఒక పేరు ఉండేది.
ఉందే ఏ లేదు, అయ్యో మహేందర్ నీళ్ళు ఫోన్ ఎందుకు కాబట్టి కొత్త నాకేమన్నా
ఆ పేరు నుంచి నేను ఆ పేరు రూపుమాపించి నిత్యం కూడా పోచమ్మ తల్లి వారంటే గ్రామ దేవతలు అంటే ముఖ్యంగా ఏ ఊళ్ళో కానీ ఏ పట్టణంలో కానీ ఏ శుభకార్యం చేసినా ముందుగా గ్రామ దేవతలకు పూజలు చేసిన తర్వాతనే గ్రామ దేవతల యొక్క కరుణా కటాక్షాలు మనపైన ఉండాలని, మీ చల్లని దీవెనలు మాపై ఉంటూ ఈ గ్రామాన్ని కానీ పట్టణాన్ని కానీ పాడి పంటలు కానీ పశువులు కానీ మనుషుల యొక్క ప్రాణాలను కానీ వారిని అందరినీ కూడా సుఖ సంతోషాలతో కాపాడాలని చెప్పి ఆ గ్రామ దేవతలకు అందరూ కూడా ముందుగా మొక్కుకుంటారు.
అన్నా.
ఇవాళ మొక్కుకున్న తర్వాతనే ఏ శుభకార్యమైనా పెళ్లి కానీ పేరంటం కానీ ఇల్లు కానీ ఇంట్లో గృహప్రవేశాలు కానీ అందరూ కూడా చేసుకుంటూ పోతాం. ఇవాళ వాటన్నింటినీ కూడా ఆ తల్లి చెడు తను స్వీకరిస్తూ మంచిని మీ అందరు కూడా ప్రసాదించే మాదిరిగా ఆ తల్లి యొక్క గొప్పదనం. అదే మాదిరిగా సిరిసిల్ల పట్టణంలో ఉన్న ఈ పోచమ్మ దేవాలయానికి కూడా ఒక ప్రతిష్టత ఉంది. ఇవాళ చాలా మంది ఎక్కలేని విధంగా పోచమ్మ గుడి అంటే ఎక్కడో మూలకుండా చెట్టు కింద ఇంతకుముందు చిన్న గుడి ఉండి ఉంటుంది. కానీ ఇక్కడ భక్తులు చాలా మంది నమ్మకంతో ఉన్నారు కాబట్టి ఈ గుడిని ఈ స్థాయికి తీసుకొచ్చిండ్రు. మున్ముందు కూడా మీరందరూ కూడా ఇవాళ చాలా మంది కమిటీలలో ఏంటంటే ఉండేవాళ్ళు చాలా మంది ఆరతి కర్పూరంలో వేసే పైసలు కూడా మాయ అనుకుంటారు, ఆరతి పెట్టలు వేసే పైసలు కూడా మాయ అని భావంలో పనిచేస్తారు అందరు కదా. దానికి వచ్చే కొబ్బరికాయలు చిప్పలు కూడా మేము హోటల్లో అమ్ముకుంటే మాకు పైసలు రావాలని చూస్తారు ఇవాళ. దాని మీద వచ్చే శాలువాలు కండువాలు కప్పితే అవి కూడా అమ్ముకోవాలని చూస్తారు ఇవాళ. కాబట్టి వాటన్నింటినీ కూడా దూరంగా ఉండాలి. మనం అందరం కూడా ఒక దేవుని గుళ్ళో, ఒక ప్రతిష్టాత్మకమైన దేవుని గుళ్ళో మనం పనిచేస్తున్నప్పుడు దానికి సేవకులు మాత్రమే ఉండాలి తప్ప దాని నుంచి ధనార్జన రాకూడదు ఎప్పుడు కూడా. ఆ సేవకులు ఉన్నప్పుడు మనకు మంచి పేరు వస్తే ఆ అమ్మవారి ఆశీస్సులు మన పైన ఉంటాయి. వాళ్ళ ఆ మనపైనే కాకుండా ఈ గ్రామం పైన కానీ ఈ పట్టణం పైన కానీ ఉంటాయి, పట్టణం పైన ఉంటాయి. వాళ్ళ మీరు దయచేసి ఈ రాబోయే కాలంలో మీరు ఈ పదవిలో ఉన్నంత కాలం ఈ ప్రభుత్వం ఏదైతే మీ మీద ఉన్న నమ్మకం కొద్దీ దీనికి ఆలయ కమిటీగా మిమ్మల్ని నిర్ణయించి నియమించబడ్డారో ఆ విద్యుక్త ధర్మాన్ని నెరవేరుస్తూ కమిటీ యొక్క మంచి పనులతోని ఆలయ అభివృద్ధికి తోడ్పడాలి. మీరు తప్పకుండా ఆలయ అభివృద్ధికి తోడ్పడుతున్నప్పుడు మీ యొక్క కృషిని చూసి చాలా మంది భక్తులు వారికి వారుగానే ముందుకు చేస్తారు. వారికి వారుగా రాకుంటే ఈ గుడి ఇంత అభివృద్ధి చెంది ఉండేది కాదు. ఇవాళ తప్పకుండా మంచి పని చేస్తున్నప్పుడు భక్తులతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తారు. ఆ సహాయ సహకారాలు అందించే దిశగా మీరు కార్యదీక్షతలతో పనిచేసినప్పుడు తప్పకుండా ఇలా దేవత గారి ఆ పోచమ్మ తల్లి దేవతతో పాటు ఈ ప్రజల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు ఉంటాయి. మీ మీద ఏ నమ్మకం కొద్దైతే ఉంచి ఈ యొక్క దేవస్థాన ఆలయ కమిటీ బాధ్యతలు మీకు గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీకు అప్పగించిందో ఆ యొక్క బాధ్యతలను మీరు ఎటువంటి ఒత్తిళ్లకు లొంగకుండా ఒక అమ్మవారికి మీరు కూడా ఒక భక్తులుగా భావించి, భక్తులే ఉంటారు మీరు అందరూ కూడా. జనరల్గా ఈ దేవాలయ కమిటీల్లో వేసేటప్పుడు ఎవరినైనా భక్తుల్ని ఉంచాలి తప్ప పార్టీలకు అతీతంగా ఉండాలి. దేవాలయం అనేది పార్టీలకు అతీతంగా వారి యొక్క నమ్మకాల మీద ఉండి చేయాల్సిన పని ఇవ్వాలి. కాబట్టి చాలా మంది నన్ను విమర్శిస్తారు ఇవాళ మన పార్టీకి ఏం సంబంధం వాళ్ళని. పార్టీ సంబంధం గురించి నేను ఆలోచించారు. ఇక్కడ పార్టీ సంబంధాలు తప్పకుండా సాధ్యమైనంత వరకు అందరికీ ఇవాళ ప్రయోజనం కలిగే మాదిరిగా వారి యొక్క సేవలను గుర్తించి ఇచ్చే పని నేను తీసుకుంటాను. కానీ అట్ the same time గుళ్ళ అభివృద్ధికి వాళ్ళ యొక్క కార్యదీక్షత, వాళ్ళ యొక్క నిష్ఠ ఇవన్నీ కూడా అవసరం ఇవాళ. వారికి దేవతల పైన ఉన్న నమ్మకం కూడా అవసరం ఇవాళ. కాబట్టి అటువంటి వాళ్ళను తీసుకుంటాం. ఇవాళ ఈ టౌన్లో ఉన్న 4 గుళ్ళల్లో ఇంతవరకు 3 గుళ్ళకు మనం చైర్మన్ నియమించుకోవడం, అట్లనే దానికి గౌరవ డైరెక్టర్ నియమించుకున్నాం. ఇంకా వెంకటేశ్వర స్వామి గుడి కూడా మనకు బాకీ ఉంది. దాన్ని కూడా త్వరలోనే దానికి కూడా ఒక కమిటీని వేసి ఈ సిరిసిల్ల పట్టణంలో ఒక మంచి దైవ కేంద్ర సెంటర్గా తీర్చిదిద్దాలని ఆశపడుతున్నాను. తక్కిన అంటే ఇప్పుడు ఇవాళ పోచమ్మ తల్లి గుడి యొక్క కమిటీనే కాకుండా పెద్దలు జనార్దన్ బాబు గారి వాళ్ళ శివాలయానికి ఉన్నారు, నారాయణ సార్ గారు సాయిబాబా టెంపుల్కి ఉన్నారు. ఆయా టెంపులలో ఉన్న పూజారులు కానివ్వండి, భక్తులు కానివ్వండి, డైరెక్టర్లు కానివ్వండి, ఆ గుడి యొక్క విశిష్టత ఎప్పుడైనా పూజారి పైన ఆధారపడి ఉంటుంది. వాళ్ళ ఆ గుడికి ఒక ప్రాచుర్యత పొందాలన్నా, ఒక విశిష్టత రావాలన్నా దానికి గుడి టెంపుల్ పైన ఆధారపడి ఉంటుంది. ముందుగా గుడి టెంపుల్ ఉండే పూజారి పైన ఆధారపడి ఉంటుంది. ఎట్లయితే ఒక సామెత ఉన్నది, ఇల్లుని చూడు ఇల్లాలు చూడు అనే విధంగా అంటారు, గుడిని చూడు పూజారిని చూడు అంటారు. ఇవాళ పూజారి గారు ఎంత భక్తి నిష్టలతోని ఇవాళ అక్కడ పూజా కార్యక్రమం నిర్వహిస్తారో ఆ యొక్క గుడి ప్రాచుర్యం కూడా ఆ పూజారి పైనే 100కి 70% ఆధారపడి ఉంటుంది. ఇవాళ తక్కిన 30% మన పైన ఆధారపడి ఉంటాయి భక్తుల పట్ల. కాబట్టి దయచేసి పూజారులు కూడా ఈ యొక్క గుడి అభివృద్ధికి వారు సహకరించడంలో వారి పాత్ర ముఖ్యమైనది కాబట్టి వారు కూడా నిష్ఠతో చేసే పూజలపైనే భక్తుల యొక్క రాక ఆధారపడి ఉంటాయి కాబట్టి మీరు, మీతో పాటు ఈ కమిటీ కూడా ఈ టెంపుల్ అభివృద్ధికి శాయశక్తుల కృషి చేసేలా ఆ తల్లి పోచమ్మ తల్లి కానివ్వండి, శివుడు కానివ్వండి, సాయిబాబా కానివ్వండి, ఈ యొక్క కమిటీలను ఆశీర్వదించాలని కోరుకుంటూ మా వంతు సాయంగా ప్రభుత్వ పరంగా ఎటువంటి సహాయం కావాలన్నా మాకు వీలైనంత మేర అందుబాటులో ఉండి ఈ గుడి అభివృద్ధికి కృషి చేస్తానని మీ అందరు కూడా హామీ ఇస్తూ మరొక్కసారి ఈ కమిటీకి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.